సొసైటీ సమావేశం నిర్వహించుకోవడం జరుగుతుంది. దీనికి ముఖ్య అతిథిగా రజక ఉద్యోగుల సంఘం భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అధ్యక్షులు అధ్యక్షులు దీని యొక్క విధి విధానాలు క్లుప్తంగా దీని దీనికి వివరిస్తారు వివరిస్తారు దీని గురించి చెప్పగలరని మన దీని నాకు ఈ అవకాశం ఈ అధ్యక్షుల వారు నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు కృతజ్ఞత కృతజ్ఞతలు. నా మాట కొంచెం ఫాస్ట్ ఉంటుంది, దానివల్ల కట్ అయిపోయింది.
అజర్ ఓకే, అందరూ ఈరోజు మడేలయ్య రజక సొసైటీ పాల్వంచ వెంగళరావు కాలనీ. నిజంగా ఈ పాల్వంచలో ఐదారు సొసైటీలు ఉన్నాయి. యాదగిరి అధ్యక్షతన ఇవాళ ఈ సొసైటీ సమావేశాన్ని రెగ్యులర్గా మేము నడుపుతామని చెప్పి ధైర్యంగా ముందుకొచ్చి మిమ్మల్ని అందరినీ సమయం లేట్ అయినా ఇళ్ళకాడ వేరే పనులు ఒత్తిడున్నా సొసైటీలో మనం పాల్గొనాలి, సొసైటీ హక్కులు తెలుసుకోవాలి, సొసైటీలో మనకు వచ్చే లాభాలు పొందాలనే ఒక ఆలోచన విధానంతో సొసైటీని ఎట్టి ఎట్టి పరిస్థితుల్లో రన్ చేయాలనే ఒక మీ దృఢ సంకల్పానికి ముందు నేను ధన్యవాదాలు తెలుపుతున్నాను. క్లాప్స్. అదేవిధంగా ఈ సొసైటీని రన్ చేస్తే మరి రజక వృత్తిదారుల సంఘంగా మీకేం ఉపయోగాలు అనేవి కూడా ముందు తెలియాల్సిన పరిస్థితి వస్తుంది. రెండు వేల పదిహేడు నుంచి మీరు సొసైటీని రిజిస్ట్రేషన్ చేయించుకొని ఖాళీగా ఉంటున్నారు. మరి దీనివల్ల విధి విధానాలు తెలియక కూడా చాలా నష్టపోయిన పరిస్థితి వచ్చింది. మరి సంఘంగా మనం ఇవాళ అడ్రస్ చేసాం. మరి మీరు కూడా ఈ రజక వృత్తిదారుల సంఘంగా ఎన్ని కార్యక్రమాలు చేసినా హాజరవుతున్నారు. మరి రజకులు అనేవాళ్ళు ఎప్పుడు సమావేశాలకు హాజరవ్వటమేనా? మరి వాళ్ళకు కూడా బహుళ ప్రయోజనాలు సంఘంలో ఉన్నందుకు కల్పించాలి కదా. అది దాన్ని దృష్టిలో పెట్టుకొనే ఈ సంఘ కార్యక్రమాలను విస్తృతంగా జిల్లాలో మనం ఒక నూట ముప్పై సంఘాలను ఏర్పాటు చేసి ఉన్నాం. అదేవిధంగా ఈ జిల్లాలో నూట ముప్పై సమావేశాలను జిల్లా కమిటీగా మనం తరువుగా అన్ని ప్రాంతాల నుంచి జరిపిస్తున్నాం. దాంట్లో భాగంగా ఇవాళ ఈ పాల్వంచలో నీ నిర్మాణాన్ని నిర్మించడం అనేది, యాదగిరి సాహసం చేయటం అనేది ముందు అభినందించవలసిన విషయం. ఈ సమావేశంలో మీరుగా ముందు తెలుసుకోవాల్సింది, ఒక సొసైటీ నిర్మాణం చేసుకునే విధానంలో ఒక భాగస్వామిగా మనకేం ఆర్థిక విధానాలు ఉంటాయి అనేది మీకు చెప్పాలనే ఒక ఉద్దేశంతో ఇక్కడ మనం హాజరవటం జరిగింది. ముందుగా సొసైటీ రిజిస్ట్రేషన్ చేయించుకుంటే మనకు రిజిస్ట్రేషన్ అనేది ఒక సర్టిఫికెట్ వస్తుంది. దాన్ని బీసీ కార్పొరేషన్ వాళ్ళు ఆర్సీ నెంబర్ ఒకటి ఇస్తారు, తర్వాత షేర్ మూల్ సర్టిఫికెట్ ఒకటి ఇస్తారు. ఈ రెండు మన హ్యాండ్ వర్క్ వచ్చినాయి అంటే ఈ పదిహేను మంది ఈ వెంగళరావు కాలనీలో ఈ ప్రాంతంలో మనం ఇస్త్రీ చేసుకోవాల్సిన పరిస్థితి వచ్చింది. మనం కాకుండా ఇంక ఇతర గ్రామస్తులు, ఇతర ఏరే కులస్తులు, వేరే అగ్రకుల పెత్తందారులు మన కాదని గొడవలు సృష్టించి కొత్త వారిని తీసుకొచ్చి మన వ్యాపారాలన్నీ మన చేసుకునే పనిని నష్టపరిచే పని చేస్తున్నప్పుడు వెంటనే ఈ రిజిస్ట్రేషన్ కాగితాలు తీసుకెళ్ళి పోలీస్ స్టేషన్లో మనం రిపోర్ట్ చేసుకుంటే పోలీసు వారు ఇది ఈ ఎంగళరావు కాలనీకి ఈ దరి నుంచి అటు దరి వరకు రిజిస్ట్రేషన్ ఈ మడేలయ్య రజక సొసైటీ నిర్మాణం చేయబడి ఉంది. ఇది బైలా అంటారు, రాజ్యాంగంలో మనిషికి ఇచ్చిన హక్కు. కాబట్టి మీరు ఎట్టి పరిస్థితుల్లో అక్కడ పని చేయకూడదు అని వాళ్ళకి చెప్తారు. దానివల్ల మనం అక్కడ విన్ అంటే మన మన పని మనం చేసుకోవడానికి ఎక్కువ అవకాశం వస్తుంది. ఇది ఫస్ట్ లాభం. రెండోసారి మన దాంట్లో ఎవరి పేరు మీదైనా చిన్నపాటి గొడవలు కానీ ఇతరులు దాడులు జరిగిన వెంటనే ఈ రిజిస్ట్రేషన్ సంబంధించిన కాగితం కాపీని జీరాక్స్ తీసుకెళ్ళి అదే పోలీస్ స్టేషన్లో మా మా మీద ఎటువంటి ఎలిగేషన్స్ వచ్చినా మా వాళ్ళ మీద ఎటువంటి ఒత్తిడి తీసుకురాకూడదు, ముందు మా అధ్యక్ష కార్యదర్శులకి ఈ విషయం తెలియజేసి మాకు మాట్లాడుకొని సెటిల్మెంట్ చేసుకునే అవకాశం కల్పించండి అంటే పోలీసు వారు గతంలో ఉన్నంత స్పీడ్ తగ్గించి మనకు మాట్లాడుకుని ఆ పంచాయతీని సెటిల్మెంట్ చేసుకునే అవకాశం ఇస్తారు. అదేవిధంగా ఒక రెవెన్యూ ఆఫీస్కి వెళ్ళి ఇదే సర్టిఫికెట్ జిరాక్స్ పెట్టి, సార్ ఈ ప్రాంతంలో చెరువులు ఉన్నాయి, ఈ ప్రాంతంలో ఎంఆర్ఓ ఆఫీస్కి సంబంధించిన కార్యాలయాలు ఉన్నాయి, పోలీస్ స్టేషన్ ఉంది, ఎంఆర్ఓ ఆఫీస్ ఉంది, అదేవిధంగా గవర్నమెంట్ హాస్టల్స్ ఉన్నాయి, ఇట్లా హాస్పిటల్కి సంబంధించిన అంశాలల్లా మాకు అందులో ఉన్న ఉద్యోగాలు మాకే ఇవ్వాలని చెప్పేసి మనం దరఖాస్తు చేస్తే గవర్నమెంట్ ఓపెన్ కేటగిరీలో వాళ్ళకి సంబంధించిన రజకులు చేసే పనికి ఏమాత్రం నోటిఫికేషన్ ఇస్తే వాళ్ళకు ఉద్యోగాలు ఇచ్చే అవకాశం ఉంటుంది. కానీ అదే టైంలో సొసైటీగా తయారు చేసి ఈ ప్రాంతం మా ప్రాంతంలో ఉంది, దీనికి సంబంధించిన బైలాలో మేమే ఉన్నాం, మీకంటే ముందే రిజిస్ట్రేషన్ చేయించుకున్నాం కాబట్టి ఆ ఉద్యోగం మాకే ఇవ్వాలని పెడితే అక్కడ కలెక్టర్ గారు దీని డైరెక్షన్ ఇచ్చి అక్కడ మడేలయ్య సొసైటీ రిజిస్ట్రేషన్ పదిహేడులో జరిగింది కాబట్టి ఇక్కడ గవర్నమెంట్ హాస్పిటల్లో కానీ ఎంఆర్ఓ ఆఫీసులో కానీ ఇతర ఏ గురుకుల పాఠశాలలో కానీ రజకులు చేసే పని ముందుగా ఆ సొసైటీకి ఇవ్వాలని చెప్పేసి ఒక నిర్మాణం వస్తుంది. అంటే మన ఆర్థిక విధానాలు అక్కడ మెరుగుపరుచుకోవచ్చు. సరే, ఇది అయిపోయింది. నెక్స్ట్ చెరువులకు సంబంధించిన ఏమైనా ఉంటే మన తాత ముత్తాత నుంచి నరికినాయి అంటే మనం.